జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో పాటు త్వరలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికలతో కాంగ్రెస్ టీజేఎస్ మధ్య పొత్తుకు ఉంటుందని ప్రొఫెసర్ కోదండరాం పేర్కొన్నారు. ఇవాళ టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్తో కోదండరాం సమావేశమయ్యారు. ఇరువురు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలతో పాటు స్థానిక సంస్థల ఎన్నికలపై చర్చించారు. అనంతరం కోదండరాం మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ టీజేఎస్ పొత్తు కొనసాగుతుందని చెప్పారు. కా స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీలో నిలిచే తమ పార్టీ నేతలకు సంబంధించిన కొంతమంది అభ్యర్థుల జాబితాను టీపీసీసీ చీఫ్కి ఇచ్చారని, వారికి మద్దతు ఇవ్వాలని కోరుతున్నానని ఆయన చెప్పారు. అలాగే తెలంగాణ ఉద్యమకారులకు గుర్తింపు ఇచ్చేలా కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, నిరుద్యోగ సమస్య పరిష్కారం విషయంలో దృష్టి పెట్టాలని సూచించినట్టు చెప్పారు. కాంగ్రెస్కు మిత్రపక్షమైన టీజేఎస్కు భాగస్వామ్యం విషయంలో వేగంగా చర్యలు తీసుకోవాలని కోరినట్లు ఈ సందర్భంగా ప్రొఫెసర్ కోదండరాం వెల్లడించారు.
మిత్రపక్షాలకు కూడా జన తెలంగాణ జనసమితికి తగిన భాగస్వామ్యం కల్పిస్తానని కూడా కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. ఆ భాగస్వామ్యం విషయంలో కూడా వేగంగా చర్యలు తీసుకోవాలని మేము వారిని కోరటం జరిగింది. వాటికి వారు చాలా సానుకూలంగానే స్పందించారు. అతి త్వరలోనే ఒక నిర్ణయం తీసుకుంటామని, ఈ పొత్తు అనేది ఇక్కడితో ఆగకుండా స్థానిక ఎన్నికల్లో కూడా మేము అక్కడో ఇక్కడో కొన్ని పోటీ చేస్తున్నాం. అందుకు సంబంధించినటువంటి ఒక జాబితా కూడా అది కూడా నేను వారికి అందజేస్తున్నా. దాన్ని వారు కొంత పరిశీలన చేసి ఆ కొద్ది సీట్లలో మాకు మద్దతు ఇవ్వాల్సిందిగా నేను ఈ సందర్భంగా కోరుతున్నా. ఇక మిగతా కార్యాచరణ ఏదైతే ఉందో జూబ్లీహిల్స్ ఎన్నికలకు సంబంధించి మేము కూర్చుంటాం, మళ్ళీ ఒకసారి మాట్లాడుకున్నాక ప్రెస్ మీట్ పెట్టి ప్రకటిస్తాం.